వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా ఏమయ్యారు? పార్టీలో నిన్నటి వరకు చక్రం తిప్పిన నేతలు మొదలు అధినేత వరకు ఎక్కడున్నారు? ఇంత పెద్ద వివాదం నడుస్తుంటే కనీసం ఒక్కరు కూడా బయటకు ఎందుకు రావటం లేదు? అధినేత భార్యనే టార్గెట్ చేసినా కూడా వైసీపీ నుంచి కౌంటర్ ఎందుకు రావటం లేదు? ఇదే ఇప్పుడు ఏపీ ప్రజల్లో వినిపిస్తున్న ప్రశ్నలు. అయితే వీటికి జవాబు మాత్రం ఒకటే. అదేమిటంటే ఏం జరిగినా సరే నేను చెప్పే వరకు ఎవరూ నోరెత్తడానికి వీల్లేదు అనే మాట. ఈ మాట చెప్పింది అధినేత అయితే ఎవరికి ఎలాంటి అనుమానాలు రావు. కానీ వాస్తవానికి అధినేతను కూడా కంట్రోల్ చేయగల ఓ శక్తి, ఓ వ్యక్తి శక్తిలా మారి ఇలా పార్టీని, నేతలను కూడా తన గుప్పెట్లో పెట్టుకున్నారనేది బహిరంగ రహస్యం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గెలుపు కంటే ముందు అందరికీ తెలిసిన ముఖ్య నేతలు నలుగురు ఐదుగురు మాత్రమే. వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్లు మాత్రమే ఎన్నికలకు ముందు పార్టీలోని అన్ని విషయాలను దగ్గరుండి చూసుకున్నారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ వెంటే ఉన్నారు. ఢిల్లీ స్థాయిలో లాబీయింగ్ చేసి కేంద్ర పెద్దలతో ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడ్డారు. అలాగే ఏపీలోని ముఖ్య అధికారులు తమకు అనుకూలంగా పనిచేసేలా పావులు కదిపారు. నాటి టీడీపీ ప్రభుత్వంపై లెక్కలేనన్ని ఆరోపణలు చేయటంతో పాటు ప్రజలను తప్పుదోవ పట్టించడంలో సఫలమయ్యారు కూడా. అలాగే వీళ్లు చెప్పినట్లుగానే మీడియాలో వార్తలు కూడా వచ్చాయనేది బహిరంగ రహస్యం. సొంత మీడియాతో పాటు అనుకూల ఛానల్స్, పత్రికల ద్వారా ప్రభుత్వంపై పదే పదే ఆరోపణలు చేశారు, చేయించారు కూడా. అయితే ఇదంతా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పరిస్థితి. నాడు జగన్తో ప్రతి నాయకుడు మాట్లాడాడు. ప్రతి కార్యకర్త కూడా తమ అధినేతను కలిసే అవకాశం కల్పించారు. అలాగే నాటి అధికార పార్టీకి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ మీడియా ఎదుట నోటికి వచ్చినట్లు ఆరోపణలు కూడా చేశారు. ఇంకా చెప్పాలంటే రెచ్చిపోయారు కూడా. కానీ ఇదంతా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నూట యాభై ఒకటి సీట్లతో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అప్పటి వరకు ఎవరికీ పరిచయం లేని వ్యక్తి తెరపైకి వచ్చారు. పార్టీని పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకున్నారు. చివరికి తానే పార్టీ అనేలా పరిస్థితి మార్చేశారు. ఆయన ఎవరో కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి. వైసీపీ నేతలు, మీడియా మిత్రులు ముద్దుగా ఎస్ఆర్కే అని పిలుస్తారు. ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా సజ్జలను జగన్ నియమించారు. అలాగే సజ్జల కుమారుడు భార్గవరెడ్డికి పార్టీ సోషల్ మీడియా బాధ్యతలు అప్పగించారు. ఈ ఇద్దరు చెప్పినట్లుగానే ప్రభుత్వ అధికారులు, పార్టీ నేతలు, మీడియా కూడా నడుచుకున్నారనేది బహిరంగ రహస్యం. ఎలాంటి వివాదమైనా సరే ఎస్ఆర్కే మాత్రమే పరిష్కరించాలి. చివరికి మంత్రివర్గంలో స్థానం కావాలన్నా సరే ఆయన మాటే ఫైనల్. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ల కేటాయింపులో కూడా సజ్జల చెప్పినట్లుగానే మార్పులు చేర్పులు చేశారనేది పార్టీ పెద్దల మాట. అసలు పార్టీ ఓటమికి సజ్జల ప్రధాన కారణమని కొందరు నేతలు బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. అయినా సరే జగన్ మాత్రం మరోసారి సజ్జలకే పార్టీ కోఆర్డినేటర్ బాధ్యతలు అప్పగించారు.
ఎన్ని విమర్శలు వచ్చినా సరే సజ్జల తీరులో ఎలాంటి మార్పు రాలేదనేది వైసీపీ నేతల మాట. పార్టీ అధినేత పైన ఎన్ని విమర్శలు వస్తున్నా సరే దాని కౌంటర్ ఇచ్చే విషయంలో సజ్జల చెప్పిందే ఫైనల్. ఇంకా చెప్పాలంటే వైసీపీ నేతలకు సజ్జల ఆంక్షలు విధించినట్లు తెలుస్తోంది. చివరికి మీడియా ముందుకు వచ్చేందుకు, ఇంటర్వ్యూలు ఇచ్చేందుకు కూడా సజ్జల అనుమతి తప్పనిసరి అనేది పార్టీ నేతల మాట. తాజాగా సాక్షి మీడియాలో అమరావతి ప్రాంతమైన మహిళలపైన కించపరిచేలా వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి చివరికి వైసీపీ అధినేత జగన్ సతీమణి భారతిరెడ్డికి కూడా తగులుతోంది. దీంతో ఎదురుదాడి చేసేందుకు ఒకరిద్దరు వైసీపీ నేతలు ముందుకు వచ్చారు. కానీ వీరికి వైసీపీ పెద్దలు బ్రేక్ వేసినట్లు తెలుస్తోంది. మీడియా ముందు కనీసం నోరు ఎత్తటానికి కూడా వీల్లేదని ఆదేశాలు జారీ చేసినట్లు విశ్వసనీయ సమాచారం. అవసరమైతే మన మీడియా వస్తుంది, ఏం మాట్లాడాలో కూడా వాళ్లే చెబుతారు, వాళ్ళు చెప్పినట్లు చెబితే చాలు అని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారంట. ఇక ఇంటర్వ్యూల సంగతి సరే సరి, నేను చెప్పే వరకు ఎవరు మీడియాకు కనిపించవద్దు అని ఎస్ఆర్కే సార్ ఆదేశించారనేది పార్టీ నేతల మాట. వైసీపీ నేతలు మీడియాకు దూరంగా ఉండటం సొంత పార్టీ కార్యకర్తలకే ఆశ్చర్యం కలిగిస్తోంది. సొంత ఛానల్ డిబేట్లో మాత్రమే గొంతు చించుకుంటున్నారు తప్ప మరెక్కడా వైసీపీ నేతలు కనిపించడం లేదు. అసలు మన టీవీ ఎంతమంది చూస్తున్నారు అనేది సగటు వైసీపీ కార్యకర్త ప్రశ్న. ఓవైపు టీడీపీ అధినేత మొదలు కింది స్థాయి నేత వరకు మీడియాకు గౌరవం ఇస్తుంటే వైసీపీ నేతలు మాత్రం మీడియా మిత్రులకు కనీసం సమాచారం కూడా ఇవ్వటం లేదు. ఆ పెద్ద మాటే ఫైనల్ అన్నట్టుగా వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారు. దీంతో పాటు సగటు వైసీపీ కార్యకర్త కూడా పార్టీ అధినేత తీరుపై గుర్రుగా ఉన్నాడు. ఇలాగే ఉంటే ఇంకా గెలిచినట్లే అని వ్యాఖ్యానిస్తున్నారు.